హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య నేనైతే videos అయితే అప్లోడ్ చేయట్లేదు. నన్ను చాలామంది పర్సనల్గా కూడా అడుగుతున్నారు ఎందుకు videos పెట్టట్లేదు అని చెప్పేసి. బిగ్గెస్ట్ రీజన్ వచ్చేసి నాకైతే ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ ఆర్డర్స్ వస్తున్నాయి, ఇవన్నీ చేస్తున్నాను కదా. నాకైతే ఫస్ట్ అయితే మనీ మాట్లాడకుండా చేసేయమని చెప్తున్నారు. నేనైతే పోనీలే మనీ ఇస్తారులే అని చెప్పేసి నా ఓన్ మనీతో మెటీరియల్ తెచ్చుకుని అన్నీ చేసేసిన తర్వాత వాళ్ళకి వి- ఇచ్చేటప్పుడు మాత్రం అయ్యి బాబోయ్ ఇంత అంత అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నేను కూడా ఇక్కడ ప్రైస్ చూపిస్తున్నాను చూసేయండి. ఓన్లీ ఒక్క సెట్కి నాకు ప్రైస్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ ఇక్కడ కనిపిస్తుంది కదా. నేను ఆ సెట్కి ఇంకా ఓన్లీ మెటీరియల్కి మాత్రమే, నేను కష్టపడిన దానికి కూడా కొంచెమైనా ప్రతిఫలం ఉండాలి కదా. నేనైతే నా హస్బెండ్కి సపోర్టివ్గా ఉండడానికి ఇవన్నీ చేసుకుంటున్నాను. అలాంటిదప్పుడు నేను చెప్పిన మనీ మీరు ఇస్తే నేను కూడా హ్యాపీ, మీరు హ్యాపీగానే ఉంటారు. నేనైతే ఇవన్నీ చేసిన తర్వాత నా ఓన్ మనీతో నేను ఎంత బాధపడుతున్నాను అన్నది అది నాకు మాత్రమే తెలుసు. ఇంతకీ అవన్నీ పక్కన పెడితే ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేసేయండి. ఇవైతే లక్ష్మీదేవి బ్యాంగిల్స్. ఇవైతే ఒకళ్ళైతే ఆర్డర్ ఇచ్చారు. బాయ్.